అసెంబ్లీలో మాట్లాడుతున్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే కోవ లక్ష్మి.
అధ్యక్ష,
మీరు సీనియర్ శాసన.
అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. మా ఆసిఫాబాద్ కాన్స్టిట్యున్సీలో మేము గతంలో కూడా మరి ముఖ్యమంత్రి వారిలో కూడా మరి మేము మా లెటర్తో ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఎందుకంటే ఆ రోజు ఏదైతే గుండి బ్రిడ్జ్ అధ్యక్ష, గత ప్రభుత్వంలో మరి ఆ రోజు ఎమ్మెల్యేగా నేనే ఉన్న అధ్యక్ష. ఆ రోజు 8 కోట్ల 50 లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది అధ్యక్ష గుండి బ్రిడ్జ్. దాంట్లో ఏమైంది అధ్యక్ష, ఆయన ఎవరైతే కాంట్రాక్ట్ మరి తొందరగా బ్రిడ్జ్ కంప్లీట్ చేయకపోవడంలో మరి అది సంవత్సరం సంవత్సరం రేటు పెరగడంలో ఒకటి, తర్వాత అది మన కొమరంభీం ప్రాజెక్టు కింద పెద్ద వాగు సార్, దాని కిందనే నీళ్ళంతా కూడా వదిలేస్తారు కాబట్టి ఆ బ్రిడ్జ్ మళ్ళీ లెంత్ మళ్ళా హైట్ కూడా పెంచడం జరిగింది అధ్యక్ష. దాంట్లో ఇంకో 14 కోట్ల మరి 40 లక్షల రూపాయలు మరి అధికారులు కూడా మరి ఎస్టిమేట్ కూడా అదనంగా పూర్తి కావడానికి కోసం మరి మా జిల్లా మంత్రి గారు మరి సీతక్క కూడా మరి గుండి విలేజ్కి రావడం జరిగింది అధ్యక్ష. ఆ రోజు ఆ గుండి విలేజ్కి రావడమే కాదు, ఆ వాగులో కూడా మరి నడిచి నీళ్ళలో కూడా మరి బయటికి రావడం జరిగింది అధ్యక్ష. నేను కూడా ఉన్నాను. మరి ఇవి ఇంకా 14 కోట్ల మరి 40 లక్షల రూపాయలు తొందరగా రీఎస్టిమేట్ కూడా వేసి మీకు మరి ముఖ్యమంత్రికి ఇవ్వడం జరిగింది అధ్యక్ష. మరి ఈ తొందరగా మరి ఈ వర్షాకాలం లోపల మీరు కంప్లీట్ చేస్తే బాగుంటుంది అధ్యక్ష. కాబట్టి ఇవి రీఎస్టిమేట్ మీరు తొందరగా మీరు శాంక్షన్ చేయించేసి మరి కంప్లీట్ చేయవలసింది మీ ద్వారా మరి గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం అధ్యక్ష. ఇంకోటి అధ్యక్ష, లక్మాపూర్ బ్రిడ్జ్ కూడా మరి గత ప్రభుత్వంలోనే శాంక్షన్ చేయడం జరిగింది అధ్యక్ష. అది పిల్లర్ లెవెల్ అయిపోయినాయి, బ్రిడ్జ్ కూడా మరి ఇంకొక 2 స్లాబ్లు ఆగి ఉంది అధ్యక్ష. ఇది కూడా లక్మాపూర్ బ్రిడ్జ్ కూడా కంప్లీట్ చేయవలసిన అవసరం ఉంది అధ్యక్ష. మీ ద్వారా మరి ప్రభుత్వానికి మేము చెప్పడం జరుగుతుంది అధ్యక్ష. ఇంకోటి అధ్యక్ష, మన వట్టివాగు ప్రాజెక్టు మరి కెనాల్స్ లేకపోవడంలో ప్రతి సంవత్సరం కూడా మరి రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. మరి మేము మరి ఇరిగేషన్ అధికారులతోని మరి 27 కోట్ల 76 లక్షలు మరి కెనాల్స్ కోసం మేము ప్రపోజల్స్ కూడా పంపించడం జరిగింది అధ్యక్ష. మరి ఇది కూడా మరి తొందరలో మరి డబ్బులు శాంక్షన్ చేసేసి పూర్తి చేయాలని కోరుతున్నాం అధ్యక్ష. ఇంకోటి అధ్యక్ష, మనకు మన ఆసిఫాబాద్ నుంచి మరి ఆదిలాబాద్ రోడ్ అధ్యక్ష, ఇది అస్నాపూర్ వరకు మరి ఆసిఫాబాద్ నుంచి అయితే R&B road అధ్యక్ష, మరి చాలా అధ్వానంగా ఉంది అధ్యక్ష. మరి మంత్రి గారు కూడా మా ఆసిఫాబాద్ కాన్స్టిట్యున్సీకి ఎక్కువగా వస్తారు, వారు ఆ రోడ్ అదే రోడ్ మీద ఎప్పుడు వస్తూ ఉంటారు. చాలా అధ్వానంగా అంటే చాలా.